రైతుల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, నిరుపేదలందరికీ రేషన్ కార్డులు అందజేస్తామని ఎదురుగట్ల మాజీ సర్పంచ్ సోయినేని కరుణాకర్ అన్నారు. vemulawada రూరల్ మండలం ఎదురుగట్ల గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మాజీ సర్పంచ్ కరుణాకర్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు న్యాయం జరుగుతుందని, గత ప్రభుత్వ పాలనలో ప్రజలు మోసపోయారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని, రేవంత్ సర్కార్లో ప్రజలంతా సంతోషంగా ఉన్నారన్నారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా కార్యక్రమాల ద్వారా ప్రజలంతా రేవంత్ సర్కారుకు కృతజ్ఞతలు చూపుతున్నారన్నారు. ప్రతిపక్ష పార్టీలు చెప్పే మాటలను ప్రజలు ఎవరూ నమ్మబోరని, ప్రజలు బుద్ధి చెప్పిన తీరు మారటం లేదన్నారు. అనంతరం ప్రజాపాలన సహకారంలోని ఈ కార్యక్రమంలో ప్రజలకు మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పాలు పాలే కదా, మారాయి కదా అక్షరాలు అన్ని
ఇక మనకెంత మనకు డోకలేదు పోయి. మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకుంటూ ఇంకా అనేకమైనటువంటి వాగ్దానాలు కూడా నెరవేర్చడం కోసం కూడా మరి కంకణబద్ధులై ఉన్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, మరి అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఆదిశీనన్న గారు మరి గెలిచిన సందర్భంలో, గెలిచిన తర్వాత కూడా మరి ప్రజలకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా నెరవేర్చడం కోసం నిరంతరం ప్రజలలో వండుకుంటూ మరి అందరి యొక్క సమస్యలు పరిష్కరిస్తున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశానుసారము మరి ఆయన నాయకత్వంలో మనందరం కూడా పనిచేసుకుంటూ మరి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల పనులలో మనం కూడా పూర్తిగా నిమగ్నమై నెరవేర్చడం కోసం కూడా కృషి చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏనాడు ఏ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ చేయనటువంటి పథకాలు 6 కాదు ఒక 100 పథకాలతోటి నడుస్తున్నటువంటి గవర్నమెంటు ఇవాళ చూసుకుంటా ఉంటే రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు, పోతే రేషన్ కార్డులు 26 నాడు ప్రారంభోత్సవం చేసుకునే సందర్భంలో ఇవన్నీ పథకాలతోటి ముందుకు పోతున్నటువంటి గవర్నమెంట్కు ప్రతిపక్షాలు ఏమేమో మాట్లాడుతూ ఉన్నాయి. వాటికి నిదర్శనం ఇవన్నీ చూస్తూ ఉంటే కనిపిస్తూ ఉన్నాయి. వారు ఎక్కడో ఒకరొక్కరు బియ్యములు కదా మెరుగుతున్నట్టు అడవులు ఇడవులు వాకాపులు చేకాపులు చేస్తూ ఉన్నారు. అవి కూడా ఏం పనికిరాని వాకాపులు చేకాపులు. అందుకొరకు ఇవాళ మా రూరల్ మండల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎదురుగట్ల గ్రామంలో ఘనంగా చేసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ ముగించుకుంటా.
ఎదురుగట్ల గ్రామంలో రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా పేద ప్రజలకు 10 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా పేద ఉపాధి హామీ కూలీలకు భూమి లేని వాళ్లకు ఇందిరా ఆత్మీయ భరోసా, అదేవిధంగా రేషన్ కార్డులు, మరియు రైతు భరోసా పథకాలు అమలు చేస్తూ మరి ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన కొనసాగుతుంది. పేద ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయం అనే విధంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో పెద్దలు ఆదిశీనన్న గారు పనిచేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మా ఎదురుగట్ల గ్రామంలో గ్రామ ప్రజలందరూ, మహిళా సోదరులు, యువకులు అందరూ, మా రూరల్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ పెద్ద ఎత్తున పాల్గొని మరి వారి చిత్రపటాలకు మరి పాలాభిషేకం చేస్తూ వారి కృతజ్ఞత అభినందనలు కూడా మరి తెలియజేయడం జరిగింది. మరి రూరల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా ఎదురుగట్ల గ్రామ ప్రజల పక్షాన రేవంత్ రెడ్డి గారికి మరియు ఆదిశీనన్న గారికి, పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
మాకు ముఖ్యమంత్రి గారు ఆ ఇండ్లు ఇచ్చినందుకు సంతోషం. ఆది సీనన్న మళ్ళా 10 సంవత్సరాల సంధి రాలేదు, ఇప్పుడు వస్తున్నాయి. చాలా సంతోషం. రాసిన కరెక్ట్ సుధా వస్తున్నాయి.